నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm. చూడండి, ఈ ఒక ముప్పై ఆవులు అయితే సేల్ కొరకు ఉన్నాయండి. చూడండి, అమ్మకానికి ఉన్నాయి. మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ ఆవులండి. చూశారు కదండి, ఈ ఆవులు మంచి టాప్ క్వాలిటీ ఆవులండి. చూడండి, రోజు మీద ఒక ముప్పై ముప్పై ఐదు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి. ఒక రోజుకి ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా నా వెహికల్ ఉన్నాయి. డీజిల్కి డబ్బులు ఇస్తే చాలు, మీ ఇంటి దాకా పంపిస్తాను. చూడండి, ఇదిగోండి. లే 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 పొదుగుది రాజు దా లే పొదుగు. ఇదిగోండి, ఇది ఉదయం పదిహేను సాయంత్రం పదిహేను ఎత్తుందండి. చూడండి, ఈ టైప్ ఆవులన్నీ నా దగ్గర ఉన్నాయండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నా డ్రైవర్ని ఇచ్చి కారు ఇచ్చి పంపిస్తానండి. మీరు మా ఫామ్కి రావచ్చు నేరుగా. తీసేయండి. ఇదిగోండి, ఇది హెవీ సైజ్ టాప్ క్వాలిటీ ఆవండి. ఇదైతే నలభై లీటర్లు ఎత్తదండి రోజు మీద. నలభై లీటర్లు దీన్ని హైటు గట్రా చూడండి. ఇదిగోండి, చూశారు కదండి. ఇదిగోండి ఆవులు. పోదు పోదు. చూడండి, మీకు ఎవరికైనా ఆవులు కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతానండి, మీరు డైరెక్ట్ రావచ్చు. మీకు రోజు మీద ఇరవై నుండి నలభై లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను నా కారు ఇచ్చుకుని తీసుకొస్తాం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వెహికల్ కూడా నాయే ఉన్నాయండి. Rajesh Dairy Farm, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఉంటాం సార్.